అదే ఇప్పుడు చెప్పండి డైలాగ్.
అదే అరే వీరరాఘవరెడ్డి, మీ ఊరికొచ్చా, మీ ఇంటికొచ్చా, మీ నట్టింటికొచ్చా. గోపాల్ గారు, ఈ వేదిక నుంచి మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అని అప్పుడు సమరసింహారెడ్డి కదండి, లారీ డ్రైవర్, దాంతో నరసింహనాయుడు, మన అంత లారీ డ్రైవర్ రౌడీ ఇన్స్పెక్టర్, దాని తర్వాత సమరసింహారెడ్డి తర్వాత నరసింహానాయుడు, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు ఇచ్చారు. కానీ సమరసింహారెడ్డి ఆయనకు ఒక మైలురాయిగా నిలిచిపోతుంది, స్పెషల్గా నిలిచిపోతుంది. ఎందుకంటే it's first faction movie ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూసుకుంటే. అని అందులో డైలాగ్స్ కూడా చాలా జాగ్రత్త పడారు. మరి ఎక్కువగా హెవీగా ఉండకూడదని చెప్పి చాలా చక్కగా డైలాగ్స్ రావడం జరిగింది. ఇప్పుడు మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా అని ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ చాలా ఇంటెన్స్ ఉండాలి, చాలా ఎమోషన్తో చెప్పే విధంగా ఉండాలి. ఆ డైలాగ్స్ రాయటం కూడా ఆ విధంగానే ఉండాలి. దానికి వి గోపాల్ గారు, ఆ రైటర్స్, అప్పుడు పరుచూరి బ్రదర్స్ గారు, వీళ్ళందరూ చాలా జాగ్రత్త పడి చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే అందులో లారీ డైలాగ్ ఉంది, గుడివాడ రాయుడు, నా పేరు గుడివాడ రాయుడు అని విలన్ అంటాడు. నా పేరు గుడివాడ రాయుడు, నోరు తిరగక వాళ్ళు నన్ను గుడివాడ రౌడీ అంటున్నారు అని ఒక డైలాగ్ ఉంది. అది అద్భుతంగా, ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఈరోజు నిజంగా గుడివాడలో ఒక రౌడీ ఉన్నాడు అక్కడ, చపకల గుడివాడ రౌడీ. సో వి గోపాల్ గారు ఏ ముహూర్తంలో ఆ డైలాగ్ పెట్టారో చాలా అద్భుతంగా పేలింది. అలానే సమరసింహారెడ్డి డైలాగ్ రా ఇప్పుడు మీరు చూస్తారు, మీరు ముందు మార్చ్ 2న ఎలా పేలుతుందో ఈ జనరేషన్స్ వాళ్ళు కూడా, ఇప్పుడు IT వచ్చిన కొత్త జనరేషన్స్ వీళ్ళు కూడా మీరందరూ చూసి ఈ సినిమాని అల్లరించని చెప్పి, మీరు మీకు నచ్చుతుందని చెప్పి నేను అందరినీ కోరుకున్నాను. మీరు అందరు సినిమా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అండ్ వి గోపాల్ గారికి thanks తెలియజేసుకున్నాను.
అదే ఇప్పుడు చెప్పండి డైలాగ్.
అదే అరే మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా, తర్వాత ఏంటి? అరే వీరరాఘవరెడ్డి, మీ ఊరికి వచ్చా, మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా.
సార్ ఆ మేనరిజం కూడా చూపించండి.
ఏది మేనేజర్ చూపించాలా?
సార్ ఎక్స్ప్రెషన్స్ ఉంటేనే బాగుంటుంది సార్.
తొడ కొట్టాలని బాబే.
ఒక్కసారి ఒక్కసారి చూపించండి.
ఏది?
అదే ఇప్పుడు చెప్పండి డైలాగ్.
అదే అరే వీరరాఘవరెడ్డి, మీ ఊరికొచ్చా, మీ ఇంటికొచ్చా, మీ నట్టింటికొచ్చా, అంతే వరకే.
నీ మూతి మీద వెలిసింది
మీ మూతి మీద మీసం ఉంటే, మొలిచిన మీసం అయితే,
మొలిచింది మీసం అయితే.
మొలిచిన మీసం అయితే.